హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారం వీడియో అండి, ఈరోజు పెడుతున్నాను. నిన్న మేము టిఫిన్ అయితే గారెలు వేసుకున్నాము. నైట్ అయితే పప్పు నానబెట్టాను. పొద్దున్న అమ్మ అయితే పొట్టు మొత్తం తీసేసి పప్పునైతే కడుగుతుంది. మేమైతే పొట్టు మినపప్పు వాడతామండి. దీంట్లో ఉన్న పొట్టు మొత్తం రావాలంటే ఇక్కడ అమ్మ చూపిస్తున్నట్టుగా ఇలా చేస్తే పొట్టు మొత్తం మన చేతిలోకి వచ్చేస్తుందండి. ఇలా చేస్తే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇంకా శుభ్రంగా పప్పు అయితే కడిగేసింది. మీరు ఎప్పుడైనా పొట్టుతో వడియాలు పెట్టారా లేదా అనేది కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. మిక్సీలోకి కొంచెం మినపప్పు, ఒక 2 పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ముందుగా మనం తీసుకున్న ఈ పొట్టులోకి వేసుకోవాలి. అలాగే అందులోకి కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మేమైతే పొట్టుని పడేస్తాము, కానీ ఈసారి అయితే ఇలా డిఫరెంట్గా ట్రై చేసాము. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. దీన్ని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలాగా కొంచెం కొంచెం తీసుకుని వడియాల్లాగా పెట్టేసుకోవాలి. మేమైతే కొన్నే కదా అని అయితే ఇలా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాము. వడియాలు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఒక రోజంతా ఎండలో పెట్టాను. ఇవి ఎండిపోయిన తర్వాత అయితే ఇలా వచ్చాయండి. శారీ మీద పెట్టుంటే మంచిగా వచ్చాయేమో. వీటిని అయితే ఫ్రై చేశానండి. తిని చూశాను, చాలా బాగున్నాయి. ఎలా వస్తాయా అనుకున్నాము, కానీ చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చినాయి. పొట్టును పడేయకుండా ఇలాగా పొట్టు వడియాలు అయితే తయారు చేసుకున్నామండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరి ఆశీర్వాదం వల్ల, మా అమ్మమ్మ చేసిన పూజల వల్ల, ఆ దేవుడి దయ వల్ల నేనైతే 10th class అయితే పాస్ అయిపోయానండి. ఫ్యామిలీలో అందరూ భయపడ్డారండి, నేను ఫెయిల్ అయిపోతానేమో అని. ఎందుకంటే నాకు మ్యాథ్స్ సరిగ్గా రాదండి, ఆ సబ్జెక్ట్ పోతుందేమో అని ఇంట్లో అందరూ కూడా భయపడ్డారు. కానీ అలా ఏం కాకుండా నాకైతే ఏ సబ్జెక్టు పోకుండా మంచి మార్క్స్ అయితే వచ్చినాయండి. మ్యాథ్స్లో నాకు 73 మార్క్స్ అయితే వచ్చినాయి. మేము రాసే ప్రతి ఎగ్జామ్కి కూడా ఒక్కొక్క రోజు గ్యాప్ అయితే వచ్చిందండి. ఒక రోజంతా చదువుకుని ఇంకో రోజు ఎగ్జామ్ రాయాలి. అలాగైతే మాకు గ్యాప్ వచ్చింది. అలాగే మ్యాథ్స్కి కూడా 2 డేస్ ఇచ్చారు. ఆ 2 డేస్లో నేనైతే చాలా కష్టపడి మంచిగా ప్రాక్టీస్ చేసుకున్నాను మ్యాథ్స్ మొత్తం కూడా. నాకైతే టోటల్ 463 మార్క్స్ అయితే వచ్చినాయండి. అసలు నాకు 400 వస్తాయి అనుకోలేదు, కానీ 400 దాటైతే వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మమ్మ అయితే నేను పాస్ అవ్వడం కోసం అయితే 7 వారాలు పూజ అయితే చేసిందంటండి. రిజల్ట్ రోజు అయితే చాలా టెన్షన్ పడ్డాను, అసలు మామూలుగా కాదు, చాలా భయం వేసింది సబ్జెక్ట్ పోతుందేమో అని. అసలు ఏ సబ్జెక్ట్ పోకుండా మంచి మార్క్స్ వచ్చినాయి అన్నిటిలోని. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.